మారిద్ది నా బిడల పరిస్థితి మారిద్ది టోటల్గా నేను ఎదుర్కొంటున్న వాటన్నిటి నుంచి విడుదల పొందగలను ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు ఆయన చేస్తాడో అని విశ్వసించడం నీ చేతనైతే ఆయన్ని గోజాడటం నీకు చేతనైతే ఇక కొద్ది రోజుల్లోనే నా దేవుని కార్యాన్ని కళ్ళారా చూడకపోతే అప్పుడు అడుగు ఒకటి కాదో ఒకటి కాదో కోకొలలుగా చూస్తావు నా దేవుని కార్యాలు ఏ రేంజ్లో నమ్ముతావో ఏ రేంజ్లో విశ్వసిస్తావో ఆ రేంజ్లో నా దేవుని కార్యాలు చూడకపోతే అప్పుడు అడుగో చచ్చిపోదామని ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు విరక్తి చెంది అప్పుల బాధలు తట్టుకోలేక కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక కొంతమంది పిల్లలు లేరని గొడ్రాండి బతుకు బతకలేక అత్తమామలో భర్త ఈ దరిద్ర దాన్ని చేసుకున్నాను పిల్లలు లేరు గొడ్డుపోయింది దీన్ని వదిలి ఇంకొక దాన్ని చేసుకోవాలి అనే మాటలు వింటా ఇంక నేను ఎందుకు బ్రతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి ఆత్మీయ జీవితంలో పడతలెగిస్తూ కొంతమంది కృంగిపోయి ఉన్నారు మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు నేను చెప్తున్నా ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి నా దేవుడు చేస్తాడు నా దేవుడు చేస్తాడు నా దేవుడు చేస్తాడు